దేవునికి వందనాలండి. అలాగే ఆత్మీయ తల్లిదండ్రులు గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే చేరువచ్చి మీ అందరికీ నా వందనాలు. అలాగే దైవ సేవకులైన విజయబాబు గారికి కూడా నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా సాక్ష్యం ఏంటంటే మీ అందరికీ తెలుసు, మా అమ్మగారి విషయమై ఎంతో వేదనలో మరి ఇక్కడ నేను ఉండగా నేను వెళ్ళాను. నా తల్లి లేదనుకున్న సమయంలో దేవుడు నాకు ఎంతో ఊరటనిచ్చాడు. అందుని బట్టి నేను సాక్ష్యం చెప్పుకోవాలని నేను మనసులో అనుకున్నాను కాబట్టి ఈ సాక్ష్యాన్ని మీకు వివరిస్తున్నాను. నేను ఇక్కడ పనిచేస్తున్నాను. ఒకరోజు ఫోన్ వచ్చింది, మా తల్లిగారి ఒంట్లో బాగాలేదని చెప్పేసి జ్వరం అని చెప్పారు. సరే వారం రోజు నుంచి జ్వరం అని చెప్పారు తప్ప ఏమీ పెద్ద సీరియస్ ఏం కాదన్నారు. సరే అని చెప్పేసి రానంటే అంటే రావసరం లేదు, జ్వరమే కదని చెప్పారు. సరే ఆ జ్వరం కూడా కొద్దిగా సీరియస్ అయ్యి ముందు పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేస్తామని చెప్పారు. సరే జాయిన్ చేసిన తర్వాత సోమవారం రోజున ఫోన్ చేస్తే బాగానే ఉంది, ఐసీయూలోంచి రూమ్కి ఇచ్చేస్తానని చెప్పారు, నీకు రావసరం లేదని చెప్పారు. సరే అని చెప్పేసి మంగళవారం పొద్దుటే డ్యూటీకి వెళ్ళటానికి క్యారేజీ సర్దుకునేటప్పటికి ఫోన్ చేశారు సడన్గా, మీ అమ్మగారికి సీరియస్గా ఉంది, వెంటనే రావాలని చెప్పేశారు. సరే అని చెప్పేసి నాకేం తోచలేదు, ఏంటి ఇలాగన్నారు, రాత్రేమో ఐసీయూలోంచి రూమ్కి ఇచ్చేస్తానన్నారు, తెల్లారి పొద్దుటే ఇలాగన్నారండి అని చెప్పేసి అనుకుంటూ సరే మా చిన్న ఫోన్ చేశాను, ఇలా ఇంటికి వెళ్ళాలి, మా అమ్మగారి ఒంట్లో బాగాలేదని చెప్పేసి టికెట్ పురమాయించాలంటే సరే తొమ్మిది పది ఐదు కంటే ఓపెన్ చేస్తారు షాపులు, మనం వెళ్ళి అడుగుదామని చెప్పేసి సర్లే అని చెప్పేసి ఈలోపు అమ్మగారికి ఫోన్ చేశాను. ఇలా ఉందండి అమ్మగారు అన్నాను. సరే కంగారు ఏం పడ అవసరం లేదు, మీ అమ్మగారికి ఏమి కాదు, నువ్వు వెళ్ళినా ఎలా పోనా పర్లేదు అయినా సరే అని చెప్పేసి మరొకసారి ఇంటికి ఫోన్ చేస్తే డాక్టర్ గారు అందరిని పిలిపించేసుకోమని చెప్పారు, మీరు వెంటనే రావాలని చెప్పారు. సరే నేను మంగళవారం పొద్దుటే బయలుదేరి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో దిగిన తర్వాత మా బావగారు ఫోన్ చేశారన్నమాట, నువ్వు హాస్పిటల్కి వచ్చింది లేకపోతే ఇంటికి వచ్చింది మేము ఫోన్ చేస్తాము సగం దారిలోనే చెప్పారు. సరే అనుకున్న తర్వాత మళ్ళీ మా పెదగారు అబ్బాయి ఫోన్ చేశాడు, రే హాస్పిటల్లో వెంటిలేటర్ మీద ఉంది మీ అమ్మగారు కాబట్టి వెంటిలేటర్ మీద ఉంచాం మేము, ఎందుకంటే ఇంటికి తీసుకొచ్చినా మళ్ళీ బాక్స్లో పెట్టిన డబ్బులు అదే అవుతుంది కదా, అందుకే నువ్వు వచ్చేదాకా వెంటిలేటర్ మీద పెట్టించుతారు, నీకేమి చెప్పట్లేదు కాబట్టి నేను చెప్తున్నాను అన్నారు. సరే అయితేని దేవుడి చిత్తం ఎలాగైతే జరుగుతుంది అని చెప్పేసి నేను ధైర్యంగానే ఇంటికి వెళ్ళాను. ఇంటికి కూడా వెళ్ళకుండా డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే అమ్మగారిని చూద్దామని చూస్తే ఐదు గంటలకే ఛాన్స్ ఇస్తారు ఒకసారి చూపించడానికి, వెంటిలేటర్ మీద ఉంది కాబట్టి తర్వాత చూపించరు అని చెప్పారు. సరే అని చెప్పేసి డాక్టర్ గారు వచ్చేదాకా నేను ఓపు పట్టాను. ఈలోపు అనేక మంది వచ్చి చెప్పారు ఇలా ఉంది, క్రిటికల్ పొజిషన్లో ఉంది, అందుకే నేను పిలిపించారు అని చెప్పారు. సరే డాక్టర్ గారు వచ్చిన తర్వాత నేను మాట్లాడదాంలే అని డాక్టర్ గారు ఎనిమిది గంటలకు వచ్చి పిలిపించి ఒకసారి మీ అమ్మగారిని చూసిరా, చూసి వచ్చిన తర్వాత మాట్లాడదామన్నారు. వెళ్ళాను.
వెళ్ళేవాడికి వెంటిలేటర్ మీద పడి ఉంది ఆవిడ. అప్పటికే మనిషి ఒళ్ళంతా ఉబ్బిపోయి, చేతులు కాళ్ళు ఉబ్బిపోయి, రూపం కూడా మారిపోయింది. మారిపోయేటప్పుడు చెల్లి పిలిచాను, పిలవమన్నారు. అక్కడ సిస్టర్స్ గట్టిగా మీరు అరవండి, ఎంత గట్టిగా అరిస్తారు అంత గట్టిగా అరిస్తే ఆవిడ ఏమైనా చలనం వస్తుందేమో అని చెప్పారు. సరే నేను గట్టిగా బాధపడి ఏడ్చి గట్టిగా కేకలేసాను. అయినా ఆమెలో ఆమెలో చలనం కూడా ఏమీ కనిపించలేదు. సరే అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ గారు చెప్పారు, మరి అయితే మేమైతే ఏం చెప్పలేం, కానీ మీరు ఇక్కడ ట్రీట్మెంట్ జరిగించాలంటే రోజుకి యాభై వేలు దాటి అవుతుంది, నువ్వు ఓపుకుంటే చేయించుకో, అదే అది కూడా నేను గ్యారంటీ అంటే ఇవ్వం, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం మీ బా అమ్మగారి బాడీ అంతా పాయిజన్ అయిపోయింది, అది జ్వరం వల్ల ఒక ఒక పురుగు టైప్లో బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, ఊపి ఊపిరితిత్తులకి ఇన్ఫెక్షన్ పట్టింది, కిడ్నీలకి ఇన్ఫెక్షన్ పట్టింది, అలాగే బ్లడ్ ఇన్ఫెక్షను, పచ్చకాముళ్ళు, టైఫాయిడ్ మొత్తం అన్నీ ఉన్నాయి. ఆల్రెడీ ఏమో పల్స్ ఏం పడిపోయింది, పల్స్ రేట్ లేదు. ఇప్పుడు పల్స్ రేట్ పడ్డాక మందులు పెట్టాం, అలా నడుస్తుంది. ఒకవేళ నీకు చేయించుకోగలిగితే చేయించుకో, లేదు లేకపోతే జనరల్ హాస్పిటల్ జాయిన్ చేసుకుంటావేమో అని చెప్పాను. సరే అని చెప్పేసి ఇక్కడే నేను అనుకున్నాను అనమాట, సర్లే తల్లిదండ్రులు కదా, మనం ఎంత విధానం ఉన్నా కానీ వాళ్ళని బ్రతికించుకోవాలని చెప్పేసి, సరే డాక్టర్ గారు ఆల్రెడీ మీరు పైపుల్లో అప్పుడే గొంతులోంచి పెట్టేశారు కదా, మళ్ళీ తీస్తే మళ్ళీ ప్రమాదం కదా వెంటిలేటర్ పెంచి అన్నాడు. అవును ప్రమాదమే, ఒకవేళ వెంటిలేటర్ పెట్టాలన్నా మళ్ళీ గొంతుకు దగ్గర ఆపరేషన్ చేసి మళ్ళీ పైపులు పెట్టాలన్నారు. అలాగైతే అవసరం లేదు సార్, ఎన్నాళ్ళకి రికవర్ అవుతుందో, లేకపోతే మనిషి బ్రతుకుంటే పర్లేదు, లేకపోయినా నేను ఈ హాస్పిటల్లోనే ఖర్చు పెట్టుకుంటానని చెప్పేసి డాక్టర్ గారితో మాట్లాడి చెప్పాను. సరే అయితేనే చెప్పేసి నేను బుధవారం వెళ్ళాను. బుధవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం కూడా చూశాం. ఆమెలో ఏమీ చలనం కనిపించట్లేదు, డబ్బులు అయితే అవుతున్నాయి. అక్కడ చూస్తున్న డాక్టర్లు సిస్టర్స్ కూడా అన్నారు, ఏమీ లేదు మీ అమ్మగారిలో, ఏంటంటే మందులు వేస్తున్నాం ప్రస్తుతానికి. అప్పుడు శనివారం ఒకరోజు అన్నారన్నమాట, బీపీ పెరిగింది కొంచెం, కానీ దాన్ని బట్టి ఏమైనా కవర్ అవ్వచ్చేమో అన్నారు. సర్లేండి అని చెప్పేసి మా చుట్టాలందరూ చూసి వెళ్ళిపోయారు, వచ్చిన వాళ్ళందరూ, మా బావగారు అందరూ ఉన్నారు అక్కడ. మా చిన్న బావగారు అయితే మరి చాలా నుంచి ఖర్చు పెడుతున్నాం కదా మనం, నువ్వు కూడా ఆలోచన చేసుకో, మరి నువ్వు కూడా దేశం వెళ్ళి ఏమీ సంపాదించలేదు, ఇబ్బంది పడతావని చెప్పారు. సర్లే అని చెప్పేసి ఆయన మాట నేనేం పట్టించుకోకుండానే మనం సాయంత్రం శనివారం సాయంత్రం డాక్టర్ గారు వచ్చారు. వీళ్ళందరూ మాట్లాడిన మాటలకి నాకు కొంచెం నాకు కూడా అనుమానం వచ్చింది. సరే వీళ్ళందరూ ఇలాగ అంటున్నారు ఏంటని చెప్పేసి డాక్టర్ గారిని అడిగాను. బీపీ అయితే పెరిగిందమ్మా, ఆమెనైతే స్పృహ రావట్లేదు, ఓ పని చేద్దాం, ఆదివారం మళ్ళీ బ్రెయిన్ స్కానింగ్ చేయించి మెదడుకి ఇంజక్షన్ చేయవలసి ఉంటుంది, ఒకవేళ అదృష్టం బాగుంటే కనుక నీకు సెట్ అవుతుందేమో, ఈ ప్రయత్నం కూడా చేద్దాం. సరే అండి అని చెప్పేసి, మరి ఇంటి లీటర్ మీద ఉంది కదండి ఎలాగన్నా మొత్తం మన ఆక్సిజన్ ద్వారా తీసుకెళ్ళాలి వేరే దిక్కుకి, మొత్తం మీరు భరించుకోవాలని చెప్పేసి సరే అని చెప్పేసి ఆదివారం కూడా ఆ ఎంఆర్ఐ స్కానింగ్ చేయించేసి మళ్ళీ రెండున్నర ఏడు తీసుకొచ్చి మళ్ళీ ఆ ఎమర్జెన్సీ హాస్పిటల్లో మళ్ళీ జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత రిపోర్ట్ అయితే సోమవారం వస్తుంది, ఫిలిం ఇస్తాం, ఆ ఫిలిం పట్టుకెళ్ళండి అని చెప్పేసి అంటే మళ్ళీ అక్కడి నుంచి బ్రెయిన్కి సంబంధించిన డాక్టర్ని పిలిపించాం. ఆయన వచ్చారు, వచ్చి ఆ ఫిలిం చూసి చెప్పారు, ప్రస్తుతానికైతే బ్రెయిన్లో ఏమీ తేడా కనిపించట్లేదు ఈ ఫిలిం ద్వారా, కానీ రిపోర్ట్ వస్తే క్లియర్గా తెలుస్తుంది అని చెప్పారు. సరే సోమవారం వస్తుంది రిపోర్టు, దాన్ని బట్టి క్లియర్గా తెలుస్తుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి ఈమె అందరం బయటికి తీసుకొచ్చిన తర్వాత చూశారు జనాలు అందరూ. చూస్తే ఏమీ రాలేదు. ఆదివారం కూడా అందరూ చూశారన్నమాట. ఇంకా అప్పుడు ఒక ఎందుకు ఖర్చు పెడుతున్నావు, ఒక పిచ్చివాళ్ళగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి డాక్టర్లు కూడా అందరూ అడిగారు. వయసు అయిపోయింది కదా అన్నట్టుగా మాట్లాడారు కొంతమంది. సరే అండి చూద్దాం దేవుడు ఎంతవరకు చూస్తాడో అని చెప్పేసి ఆదివారం సాయంత్రం చూడటానికి వెళ్ళాలి ఇంక నైటు, కానీ నాకు మనసు ఒప్పలేదు. సరే అని చెప్పేసి వీళ్ళందరూ మాటలు ఎవరికారు చుట్టాలందరూ వెళ్ళిపోయారు. నేను, నా భార్య, మా చెల్లెలు ఉన్నాం హాస్పిటల్ దగ్గర. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. అప్పుడు అందరి మాటలకి ఎంతో డబ్బు ఖర్చు పెట్టేసాను అప్పటికని నా స్థాహత మించిన డబ్బులు ఖర్చు పెట్టాను. సరే దేవుని ఒకటి అడిగాను, మేమైతే అన్యుల పక్షాన మేము జీవిస్తున్నాం, ముప్పై సంవత్సరాల నుంచి మేము నమ్ముకుంటున్నాం తండ్రి, ఒక రెండు సంవత్సరాలు బ్రతికించండి మా తల్లిని, అంతకుమించి నాకు అవసరం లేదు. ఎందుకంటే మా అక్క అలాగే చనిపోయింది ఒక టైంలోని, చనిపోతే ఆవిడ హిందూ మ్యారేజ్ చేసాం. అప్పుడు అలాగన్నారన్నమాట, మీరు అటు ఇటు కాకుండా ఉన్నారు, దేవుణ్ణి నమ్ముకుని హిందూ మ్యారేజ్ చేశారని చెప్పేసి అనేక మంది పాస్టర్లు వచ్చి మమ్మల్ని ఓదార్చడం ఎలాగున్నా కానీ మాటలు మాట్లాడేవారు. అది నాకు దృష్టిలోకి వచ్చి అక్కడే ఆ ఓపీలోనే కూర్చుని ప్రార్థన చేసుకున్నాను. ఐదున్నరకి విపరీతమైన ప్రార్థన చేసి అడిగాను, తండ్రి నీ చిత్తం మరి ఇన్నాళ్ళు మరి ముప్పై సంవత్సరాల నుంచి మీ దాని దానిలో మేము వాడబడుతున్నాం నా కుటుంబం అంతానే. నేను ఎప్పుడు నేను కూడా ఏ విషయంలో కూడా నేను భయపడలేదు. అప్పుల విషయంలో కానీ, వేదనలో కానీ, బాధల్లో కానీ ఎన్నో సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలు కూడా నేను భయపడలేదు. ఎందుకంటే మనలో శక్తి ఉంది, దేవుడిచ్చిన బలం ఉంది, మనం పని చేసుకుంటాం, తీర్చుకోగలుగుతాం ఒక వేదనలోనే ఉండేవాడిని. లాస్ట్ ఇంకా ఆదివారం అందరూ చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా లాస్ట్ అని స్టేజ్ మీరు నీ ఇష్టం, ఈరోజు ఏం డాక్టర్ గారు ఏం చెప్తారో దాన్ని బట్టి నువ్వు చేసుకొని చెప్పేసి ఎవరికారు వెళ్ళిపోయారు మా బావగారు అందరూ. సరే సరే ఇంకో ఆయన వచ్చారు, కాకినాడ ఆయన జాబ్ చేస్తాడు ఒక ఆయన. ఆయన వచ్చి ఐదున్నర అయింది, మరి వెళ్ళి చూడవా అన్నాడు. నేను చూడండి, మీరు వెళ్ళండి, నాకు ఇంకా చూడాలనిపించట్లేదు, ఈ పూట మీరు వెళ్ళి చూడండి అన్న. కాదు, రోజు వెళ్ళి నువ్వే చూస్తున్నావు కదా, ఆవిడ పొజిషన్ నీకే తెలుస్తుంది అని చెప్పేసి ఐదున్నరకు వచ్చి ఆయన తీసుకెళ్ళి చూపించాడు. దేవుని కృపను బట్టి నేను వెళ్ళేటప్పటికి ఆవిడ కాళ్ళు చేతులు కదుపుతుంది. అప్పుడు దేవుని అప్పుడు ఓకే అనుకుని వెంటనే ఇంకా నేను నా తల్లి దగ్గర కూడా ఎక్కువ సేపు ఉండలేదు. వెంటనే వచ్చేసేటప్పటికి మా బావగారు అంటున్నారు, నీ ముఖంలో తేడా వస్తుంది, ఎలా ఉందో ఏంటి అన్నారు. ఇలాగ ఉంది బావగారు అని. సరే ఓకే అయితే నేను ఇంటికి వెళ్ళి వస్తాను ఈ లోపు, అప్పుడు కూడా నేను భోజనం చేయలేదు, నువ్వు భోజనం చెయ్యి, నువ్వు భోజనం చేసిన తర్వాత నేను వస్తానని చెప్పేశారు. ఏడు గంటలకి ఎనిమిది గంటల మళ్ళీ డాక్టర్ గారు వచ్చారు.
చూసి మరి అప్పుడు మళ్ళీ పిలిచారు నన్ను. పిలిచి మా అమ్మగారు గుండెల మీద చేయి నొక్కుతుంటే అప్పుడు కాళ్ళు చేతులు పైకి ఎత్తుతుందన్నమాట. నేను కూడా అనుకోలేదు, ఎందుకంటే ఆ స్థితిలో ఉన్న ఆమెని లేవటం అనేది చాలా కష్టం, ఏమీ లేదు ఆమె జీవితంలో, ఆ స్పర్శ అనేది లేదు. కానీ దేవుని కృపను బట్టి ఆ రోజున అక్కడే నేను ఆ ఓపిలోనే ప్రార్థన చేసుకున్నాను అనమాట. అనేక రకాల ప్రార్థన చేసింది, దేవా మరి మా స్థితి ఇది, నేనేమి డబ్బు కోరలేదు, నేనేమి కోరుకోలేదు, నా తల్లి ప్రాణం ఒక రెండు సంవత్సరాలు బతికించి సరిపోద్ది. ఎందుకంటే మేము పరిధి మా చిన్నమ్మగారు అందరూ హిందువులు, పచ్చి హిందువులలో ప్రతిదానికి మనం చేసిన దానికి వాళ్ళు వ్యతిరేకంగా చేస్తుంటారు అన్నమాట. మనం ప్రార్థన చేసుకుంటే వాళ్ళు పూజలు చేస్తారు, అనేక రకాలుగా నిమ్మకాయలు పెట్టించుకుంటారు, ఇంకా రకరకాల పెడతారన్నమాట. ఈ సమస్యను మట్టు గట్టెక్కాలంటే నాకు ధనం అవసరం లేదు, ఎంత డబ్బు అయినా నేను ఖర్చు పెట్టుకున్నాను. మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా దేవుని కృప ఉండాలి. ఆ దేవుని కృపను బట్టి ఆ రోజున అలా జరిగింది. మరి డాక్టర్ గారు ఆదివారం సాయంత్రం వచ్చారు. వచ్చి అమ్మా మరి కొంచెం బీపీ కూడా రేజ్ అయింది కాబట్టి రేపు పొద్దున్న వెంటిలేటర్ మీద తప్పిస్తాను, తప్పించి చూస్తాం, ఐసీలో పెడతాము, ఒకవేళ నీ అదృష్టం బాగుందంటే మీ అమ్మగారు బ్రతికినట్టే, లేదంటే మళ్ళీ గొంతుకు దగ్గర గొంతుకు దగ్గర ఆపరేషన్ చేసి మళ్ళీ వెంటిలేటర్ పెట్టి వెక్కించాలి, అది నీదే ఆప్షను, మరి ఆ ఆప్షన్ కూడా నీ మీదే పెట్టుకోవాలి, మరి మేమైతే పెట్టుకోమని చెప్పారు. సర్లే డాక్టర్ గారు ఇంతవరకు అయ్యింది, మీ చిత్తం, అది దేవుడి ప్రణాళిక ఎలాగైతే అలాగ ఉంటుందండి, సరేలేండి మీరు అలాగే చేయండి అని చెప్పేసి నేను ధైర్యం చేసి వెంటిలేటర్ మీద కింద రప్పించి మళ్ళీ ఐసీలో పెట్టించాం. ఐసీలో పెట్టి సోమవారం మార్చి సోమవారం పదకొండు గంటలకే వెంటిలేటర్ మీద తప్పించారు. రెండు రోజులు అన్నారు. బుధవారం జరిగి దేవుడి కృపను బట్టి నా తల్లి ఒక మంగ మంగళవారానికే ఆమె స్వదాశుద్ధిగా ఆక్సిజన్ పీల్చుకోవడం స్టార్ట్ చేసింది. అలాగే దేవుని కృపను బట్టి డాక్టర్ గారు కూడా అన్నారు, ఇంత త్వరగా కోలుకుంటుందని మేము అనుకోలేదు, మీరు లక్ష వారమే తీసుకుపోవచ్చు మీ అమ్మగారిని, మందులు కూడా పెద్ద అవసరం లేదని చెప్పేసి అన్నారు. దేవి ఇదంతా దేవుని కృపను బట్టి నేను జరిగింది అనుకున్నాను. కానీ ఎందుకంటే పదిహేను రోజుల నుంచి హాస్పిటల్లో ఉంది నా తల్లి, జీవశవంలో పడి ఉంది. ఒక వారం రోజులకే దేవుడు ఒక వారం రోజులకే మెడిసిన్ రాసిచ్చారు. రెండు మళ్ళీ ఒక ఐదు రోజులు తీసుకురా, మనం మళ్ళీ వెళ్తే ఒక మూడు వందల రూపాయలు మెడిసిన్ రాసి మీ అమ్మగారికి ఇంకే ప్రాబ్లం లేదు నాకు తెలుసున్నంత మటుకి అని చెప్పారు. ఇదంతా ఇది కేవలం నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఇది జరిగిందల్లా దేవుని కృప. అలాగే అమ్మగారు ప్రతిరోజు ప్రార్థన చేసేవారు, ప్రతిరోజు ఫోన్ చేసేవారు ఆవిడ. ఆ ప్రార్థన వల్ల మన జీవన జీవన సంఘం చాలా గొప్ప ఆత్మ సంబంధమైన సంఘం ఇది. ఎందుకంటే మనం ఒకటి గ్రహించుకోవాలి, మన ఆరాధన జరుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కంపల్సరిగా ఈ సన్నిధానంలో కంపల్సరిగా సంచరిస్తున్నాడు. అదే నాకు ఆనవాలు. ఆ ఆత్మ భరించినప్పుడు కళ్ళ కూడా నీళ్ళు వస్తాయి. అప్పుడే నాకు ఈ సంఘం మీద ఒక ఆప్యాయతమైన ప్రేమ కలిగి నేను రావడానికి కృప. నేనున్న స్థితిలో అయితే ఎవరు కూడా ఈ చర్చికి రారు. నేను వచ్చేప్పుడే సంవత్సరం అవుతుంది. నేను సంపాదించిందల్లా ఇరవై ఐదు వేలు ఇంటికి కట్టాను.
నేను కట్టిందల్లా ఇరవై ఐదు వేలు, నేను ఖర్చు పెట్టిందల్లా పదకొండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. అయినా నేను ఎందుకంటే దేవుడి మీద వేసుకున్నాను ప్రాణం, ఎవరి మీద వేసుకోలేదు. ఏనాటికైనా నా దేవుడు నా కష్టాలు తీస్తాడని నేను చెప్పట్లేదు. ఎందుకంటే దేవుడి మీద మనం ఆధారపడితే మనకు ఆరోగ్యం ఇస్తే చాలు, సంపాదించినా ఇవ్వకపోయినా పర్లేదు, తినటానుకుంటే సరిపోద్ది నాకు ఉద్దేశంతో దేవుడు నా తల్లి ఈరోజు ఈ రీతిగా బతికించినందుకు మీ ప్రార్థనలో మన దేవుడి కృపను బట్టి నా తల్లి ఈ రీతిగా ఉంది. నా సాక్ష్యం చెప్పడానికి నా దేవుడు నా కుటుంబంలో ఒక సరైన సాక్ష్యం లేదనుకున్నాను, కానీ దేవుడు నాకు సరైన సాక్ష్యం ఇచ్చాడు. నేను అనేక సన్నిధానాలకు వెళ్ళాను, ప్రతి సన్నిధానం నా తల్లి సాక్ష్యం చెప్పుకోవడానికి దేవుడు నాకు కృప చూపించినందుకు ఈ నా సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవదేవునికి మహిమ కలుగగా. అందరు బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాము.